కోరుకుంటున్నాను. మా బాబా స్వామి మాలేసుకున్నాడు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మా బాబు స్వామిని ఆశీర్వదించి తను పదకొండు రోజులు విజయవంతంగా చేసి కొండగట్టుకు వెళ్ళి దీక్ష విరమణ చేసుకోవాలని నేను ఒక తల్లిగా మాత్రం సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నా కొడుకును దీవించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్య నాకు మీతో యూట్యూబ్ ఫ్యామిలీతో పరిచయం అయిపోయింది కాబట్టి నేను అందుకే మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నా కొడుకు స్వామిని దీవించండి. తను విజయవంతంగా విరమాల పూర్తి చేసుకునే వరకు తనకు శక్తిని ఇవ్వండి, తనతో పాటు తల్లిగా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మధ్య మధ్యాహ్నం మాత్రం ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. పొద్దున్నే లేచి పని చేస్తున్నా కదా, పని చేస్తున్నా కాబట్టి మొత్తం అలసిపోయి ఫుల్ ఫీవర్ వచ్చింది. సాయంకాలం మూడు గంటలకు ట్యాబ్లెట్ గిట్ల వేసుకొని మళ్ళీ సాయంకాలం యథావిధిగా పని చేయాలి. పని చేసి పూజ చేసుకునే టైం వరకు బాబుకు అన్నీ నీట్ చేసి ఇవ్వాలి ఫ్రెండ్స్. తనతో పాటు నన్ను కూడా దీవించండి ఫ్రెండ్స్, నన్ను సక్సెస్ఫుల్ చేయండి ఫ్రెండ్స్. నాకు యూట్యూబ్ ఫ్యామిలీ ఈ వన్ కే వచ్చింది. మీ అందరికీ కం నా మనస్ఫూర్తిగా ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, నేను ఈ ఈ వన్ కే రావడానికి మీ సహకారాలు ఉండబట్టి నేను ఈరోజు వన్ కే వచ్చిన. అలాగే నన్ను ఎప్పుడు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, మనస్ఫూర్తిగా మీరు బాగుండాలి, అంజన్న దీవెనలు మీపై ఉండాలని కోరుకుంటున్నా. ఫాలోవర్స్కి, నా సబ్స్క్రైబర్కి థాంక్యూ సో మచ్ అండి. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంజన్న స్వామి నా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్కి ఎప్పుడు మీ తోడు నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. థాంక్యూ సో మచ్ ఫ్రెండ్స్.